కర్నూలు నగరంలోని ఎస్టీబీసీ డిగ్రీ కళాశాల మైదానంలో జనవరి ఇరవై మూడు నుంచి అమితా హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న అమితా క్రికెట్ ప్రీమియర్ లీగ్ కార్యక్రమానికి నేడు ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గౌరవ వెంకటరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
Ahmed is on strike. Imran.
No ball, umpire signal no ball.
Four runs.
మొదటి బాలే బౌండరీ వచ్చింది. చక్కటి స్టార్ట్ అని చెప్పొచ్చు త్రిబుల్ సికి.
Free hit. What a beautiful shot by Ahmed.
విధంగా యూస్ చేసుకుంటాడు అహ్మద్.
Straight to the fielder.
చక్కటి డెలివరీ లడ్డు, ఇమ్రాన్ లడ్డు. అక్కడ అహ్మద్ నుంచి First maximum చక్కటి బ్యాటింగ్ అని చెప్పుకోవచ్చు అహ్మద్ నుంచి.
Gone for six runs.
అక్కడ చక్కటి స్టార్ట్ అని చెప్పొచ్చు త్రిబుల్ సి వారికి. మరొక మంచి షాట్ కానీ స్ట్రైట్ టు the fielder లేదు. అక్కడ చక్కటి మరొక డిఫెన్స్ కానీ రన్అట్ ఛాన్స్ లేదు.
Good shot, good fielding.
అన్న వెంకటరెడ్డి అన్న అన్నవారు.
మంచుండగా గుడి చేస్తాడు, ఆపదలొస్తే తోడు నీడగా కాపరిగా ఉంటాడు. చీకటి శక్తుల నడి చూసే చిచ్చర పిడుగుల గౌరు, ఆకలి బాధల వీరుల హక్కున.
నేర్చుకున్నారు. అన్నా అంటే నేనున్నానని అభయ.
అమిత్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈరోజు హాస్పిటల్ స్టాఫ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ మొదలు పెట్టడం జరిగింది. దాదాపు ఇది పది రోజుల నుంచి జరుగుతోంది. దాదాపు నూట ఎనిమిది టీములు పాల్గొనడం జరిగింది. అది ఆల్ ఇండియా లెవెల్లో ఉన్న ప్లేయర్స్ కూడా ఇక్కడ అలౌ చేస్తున్నారు. ప్రతి టీంలో నలుగురిని సభ్యులుగా చేసుకుని ఆడడానికి. సో ఈ దీనివల్ల యువతకు ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టి కూడా అన్ని రకాలుగా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసుకుంటూ, ఈ హాస్పిటల్ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ముందు ముందు కూడా ఇటువంటి ప్రోగ్రాములు చాలా చేయాలని చెప్పేసి వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, thank you అమ్మ.
కర్నూలు నగరంలోని అమితా హాస్పిటల్ ఆధ్వర్యంలో కర్నూలు ఎస్టీబీసీ కళాశాల మైదానంలో జనవరి ఇరవై మూడవ తారీఖు నుంచి అమితా ప్రీమియర్ లీగ్ పేరుతో ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారుల్లో ఆత్మవిశ్వాసం నింపేటువంటి ప్రక్రియలో భాగంగా దాదాపు పదహైదు రోజులుగా క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. నిర్వాహకులు కృష్ణా మావి చాపే మరి ఎంతో ఖర్చుతో ఈరోజు కర్నూలు నగరంలోనే మరి రాష్ట్రం నుంచి, దేశం నుంచి కూడా ఎంతో మంది క్రీడాకారులు ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఇది పెద్ద ఎత్తున కర్నూలు నగరంలో మరి సక్సెస్ఫుల్ గా ముందుకు సాగుతా ఉంది. మరి రెండు రోజుల్లో ఫైనల్ మ్యాచ్ కూడా జరగబోతా ఉంది. అయితే నిర్వాహకులు అర్జున్, అలాగే నిరంజన్, చాంద్, జమీర్, శివ వీళ్ళంతా కూడా ఎంతో కష్టపడి పదహైదు రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. మరి ఈ సందర్భంగా నిర్వాహకులను, అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అమితా హాస్పిటల్ ఎండి కృష్ణమావి చాపే గారిని రాయలసీమ విద్యార్థి పోరాట సమితి తరఫున మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతమైన రాయలసీమలో మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఎంతో ఖర్చుతో నిర్వహిస్తూ, క్రీడాకారులకు మంచి స్ఫూర్తినిస్తూ ముందుకు సాగుతున్నటువంటి వారి సేవలు, వారి హాస్పిటల్ కూడా మరి దిగ్విజయంగా ఆ, ముందుకు పోవాలని, అలాగే వారి సేవలు కూడా భవిష్యత్తులో మరిన్ని.